Hi friends, welcome to my channel. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు చేయబోయే స్వీట్ ఐటమ్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఏంటంటే బీట్రూట్ హల్వా చేస్తున్నానండి. సూపర్ ఉంటుంది. నా స్టైల్ నేను ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తాను అండి. చూడండి బీట్రూట్ ఎంత బాగుందో, అంత తురుము పెట్టుకునే నీట్గా చేద్దామండి. పోదాం ఇంకా చూడండి, బాండి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకుందాం. తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అంటే నెయ్యి అండి, సారీ, నెయ్యి వేసుకుంటున్నాను. హల్వా అంటేనే నెయ్యి కదండి, నెయ్యి వేసేసుకున్నాను ఒక 2 చెంచాలు వేని. తర్వాత చూసి నిదానంగా వేసుకుందాం. ఇది కొంచెం బాగా హీట్ ఎక్కాల. నేను ఇంకా ముంతమాడి పప్పు వేసేసుకుంటానండి దీనిలో. నువ్వు కొంచెం చూడండి, నెయ్యి బాగా హీట్ ఎక్కింది. ముంతమాడి పప్పు వేసేసుకుందాం. ఇది కొంచెం బాగా దూరంగా వేగాలండి. సూపర్ ఉంటుందండి ఈ హల్వా వచ్చేసి బీట్రూట్ హల్వా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లా బాగా దూరగా వేగాలండి. ఇంకా నెయ్యి అనేది బాగా హీట్ ఎక్కింది, తొందరగా ఎగినాయి. ఇంకా పక్క తీసి పెట్టుకుందాము. మళ్ళీ ఎక్కువసేపు పెడితే మాడిపోతాయి. చూడండి, మొత్తం ఇట్లా వేయించుకొని పక్క పెట్టేద్దాం. తర్వాత నేను బీట్రూట్ అనేది మొత్తం ఇట్లా సన్నగా తురిమి పెట్టాను. దీనిలోనే వేసేద్దాం ఆయిల్లో. చాలా మంచిది కాదండి, మన హెల్త్కి చాలా మంచిది బీట్రూట్ అనేది. ఎప్పుడు కర్రీ కాకుండా ఇట్లా స్వీట్ కూడా చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది టేస్ట్ మటుకు. మొత్తం ఇట్లా నెయ్యిలు అనేది బాగా మగ్గని అలా, ఇది పచ్చి వాసన అలా పోవాలా. చిన్నపిల్లలు నెల్లు కూర తినమంటే తీయగా కారం తినరు కదా. చిన్నపిల్లలు ఎందుకండి, నేనే తినను కూర అనేది. ఇట్లా కొంచెం స్వీట్ అయితే బాగా తినాలనిపిస్తుంది. ఎందుకంటే ఇది బీట్రూట్ అనేది తీయ ఉంటుంది కదా, తీయ తగులుతుంటే కారం తగులుతుంటే నాకు ఎందుకు అంత నచ్చదు. అందుకు నేను ఎప్పుడు ఇట్లా స్వీట్ చేసుకొని తింటాను, హల్వా లెక్క చేసుకొని తినేస్తాను. హల్వా అనేది ఇట్లా నేతిలో బాగా వేగాలండి. చూడండి, కొంచెం బాగా మగ్గింది. కలుపుకుంటూనే ఉండాలండి అసలు, లేకపోతే ఇంకా అడుగంటుకుంటుంది ఇది. చూడండి, కలుపుతున్నాక కూడా అడుగంటుకుంటుంది. ఇంకా కొంచెం ఒక రవ్వ నెయ్యి వేసుకుందామండి.
హల్వా అంటేనే నెయ్యి, అందుకు నెయ్యి ఎక్కువ పడుతుందండి ఇది హల్వాలో. క్యారెట్ అన్న బీట్రూట్ హల్వా అండి. ఇది నెయ్యిలో బాగా మగ్గాలండి. మగ్గుతూనే ఇంకా టేస్ట్ భలే ఉంటుంది హల్వా. మన హెల్త్ కూడా చాలా మంచిదండి బీట్రూట్. కలుపుకుంటూనే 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 ఉండాల. పాల బాగా మగ్గిపోయింది. ఇంకా ఇంకా పాల బాగుందండి. ఇది బాగా మగ్గాల. తురుముకున్నాం కాబట్టి తొందరగా మగ్గిపోతుందండి. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇంకా పచ్చివాసనల్లా పోయిందండి బీట్రూట్. బాగా మగ్గింది కూడా చూడండి. చూడండి, బాగా మగ్గిపోయింది. దీనిలో తగినంత చక్కెర వేసుకుందామండి. ఎందుకంటే ఆల్రెడీ ఇది ఇంకా తీయగా ఉంటాయి కదా బీట్రూట్ అనేది, అందుకు చక్కెర నేను కొంచెం వేసుకుంటున్నాను అండి. ఇంకా తీపి ఎక్కువ తినేటోళ్ళు వేసుకోవచ్చు ఎక్కువ. మేమైతే స్వీట్ తక్కువనే తింటామండి, అందుకే నేను కొంచెం చూసి వేసుకుంటున్నాను చక్కెర వచ్చేసి. ఆల్రెడీ ఇది తీయగా ఉంటుంది కదా బీట్రూట్, అందుకని నేను కొంచెం వేసుకుంటున్నా. మీరు తీపి ఎక్కువ తింటే మీరు వేసుకోండి ఎక్కువ. ఈ చక్కెర వేసేసి మొత్తం ఇట్లా కలిపెట్టాలండి, అంతా కరిగిపోవాలి చక్కెర అనేది. భలే స్మెల్ వస్తుందండి, అంతా నెయ్యిలోనే బాగా మగ్గింది కాబట్టి భలే స్మెల్ వస్తుంది చేస్తుంటే నేను. చూడండి, చక్కెర అలా బాగా నీట్గా కరిగిపోయింది. తర్వాత నేను ఇంత పెద్ద గ్లాస్ నిండా పాలు పోసేసుకుంటున్నాను. దీనిలో పాలు పోసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది అన్ని, భలే బాగుంటుంది. ఈ పాలల్లా ఇంకా దగ్గరకు పడాలండి, బాగా దగ్గర కావాలా గుజ్జుగా. నేను అంతా సిమ్లోనే పెట్టి చేస్తున్నాను, నేనేం పెద్ద మంట పెట్టలేదు, సిమ్లో పెట్టి అంత బాగా మగ్గనిచ్చుకున్నాను. ఇక్కడ వచ్చేసి మంట ఎక్కువ పెట్టినామంటే ఇంకా మాడిపోతుంది. చిన్న మంట మీద పెట్టినా ఇంకా ఇది కొంచెం అడుగంటుకుంటుంది, అందుకనే నేను సిమ్లోనే పెట్టి చేసేస్తున్నాను. ఈ పాలల్లా బాగా దగ్గరకు పడాలండి. చూడండి, బాగా దగ్గరకు పడింది, పాలల్లా బాగా బిగించుకున్నాయి ఇంకంతా. చూడండి, హల్వల్లా బాగా దగ్గరకు పడింది, పాలల్లా అంతా గుంజుకున్నాయి. తర్వాత దీనిలో వచ్చేసి ఇంకా లాస్ట్కి యాలకుల పొడి వేసేస్తున్నాండి. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇంకా యాలకుల పొడి వేసిన లాస్ట్కి ముంతమాడ పప్పు వేసేసుకుందాం.
సూపర్ స్మెల్ వస్తుందండి, అద్దరిపోయింది అసలు. వాసనకే తినాలనిపిస్తుంది, భలే వాసన వస్తుందండి అసలు. బాబా నాకైతే ఇంకా ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. అంతే అండి, తయారైంది బీట్రూట్ హల్వా. చూడండి అంతా దగ్గరకు పడిపోయింది. ఇంకా గ్యాస్ బంద్ చేద్దామండి. తయారైపోయింది, సూపర్ ఉంది. ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుందామండి. ఇంకా ఎంత బాగుందో చూడండి, చున్నీకి లుక్ అదిరిపోయిందండి. అసలు స్మెల్ కూడా భలే బాగుంది. నేను తిని చెప్తాను ఎలా ఉందో. కాలిపోతుందండి. బాగుందండి, అంతా బాగుంది. సొంత చూడండి ఇట్లా కారుతున్నాయి. సూపర్ ఉందండి. ఇంకా నేను ఇంకొక చెంచా ఆగలేకుండా భలే టేస్ట్ ఉంది. అలాగే మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో కామెంట్ పెట్టండి. అదిరిపోయిందండి. తినే కొద్దీ టేస్ట్ వస్తుంది, భలే ఉంది అసలు. పాలు పోసినాం కాబట్టి, నేతనే మగ్గనిచ్చాం కాబట్టి భలే ఉంది. స్మెల్ కూడా అదిరిపోయింది. అలాగే మీకు నచ్చితే గాన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ఫుల్గా ఉంది కదండి, సూపర్ ఉంది అసలు. టేస్ట్ కూడా అట్నే అదిరిపోయిందండి అసలు, ఎంత బాగుందో అసలు. బీట్రూట్ హల్వా భలే బాగుందండి అసలు.